Hi friends, village fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే ఇక్కడ చిన్న కుంటలాగా ఉంది. అక్కడైతే కొరమాటలు అయితే పట్టణికనే వచ్చినాము. సో కొరమాట అంటే అర్థం కాకపోతే కొంతమందికి స్నేక్ హెడ్ ఫిష్ అంటారు, కొంతమంది కొరమీన్ అంటారు. సో అదైతే హిందీలో అయితే మరలు అంటారు. సో వాటిని అయితే పట్టడానికని ఇక్కడ చిన్న కుంటలాగా ఉంది. సో డోరలతో పడతాము. డోరలతో అంటే మన లైన్ డోరీ కట్టి దానికి సెట్ చేస్తాము. అదైతే చూపిస్తాను మీకు నెక్స్ట్. సో కొర కొరమాటలు అయితే పట్టణికనే వచ్చినాము ఈరోజు. చూడాలి ఫిషింగ్ అవుతుందో లేదో. సో ఫిషింగ్ అయిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను. ఈరోజు వచ్చేసి మనం అయితే స్నేక్ హెడ్ ఫిష్ పెట్టుకోవడానికి వచ్చినాము. ఇక్కడికి అయితే కొత్త ప్లేస్కి వచ్చినాము. ఇక్కడ ఒక ప్లేస్కి వచ్చి అయితే వచ్చినాము. సో దానికోసం అయితే మనం ఈరోజు వచ్చేసి సో తిలాపియా ఫిషెస్ ఉంటాయి కదా, స్మాల్ ఫిషెస్. సో వాటిని అయితే ఫస్ట్ పట్టుకుంటాం. పట్టుకున్న తర్వాత ఆ ఏ విధంగా వేస్తాం గాలాలు అనేది మీకు చూపిస్తాను. సో ఓన్లీ స్నేక్ హెడ్ కోసం ఈరోజు వచ్చినైతే ఫిషింగ్ కోసం అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్మాల్ ఫిషెస్ పట్టడానికి అయితే ఎర్రలు అయితే తీసుకున్నాము. ఎర్రలతోనే పట్టొచ్చు మనము ఆ తిలాపియా ఫిషెస్ స్మాల్వి. సో గాలం కూడా వచ్చేసి జీరో సైజ్ గాలం, ఇది కంప్లీట్గా రవ్వు గాలం అంటారు, ఇది చిన్నది. సో ఇదైతే మీకు షాప్లో దొరుకుతాయి. ఈ గాలం తెచ్చుకోవాలి స్మాల్ ఫిషెస్ పట్టడానికి, పెద్ద దాంతో అయితే రావు. సో ఈ ఇంతకంటే ఇంకా చిన్న సైజ్ పట్టుకోవాలి, బట్ ఇప్పుడైతే నాకు కొంచెం పెద్ద సైజ్ పడదు కానీ బట్ ఇలాంటివి తిలాపియా ఫిషెస్ సో కొంచెం ఇంకా చిన్నవి పట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటాయి డోర్లు వచ్చేసి. మా సైడ్ అయితే ఈ విధంగా కట్టుకు కట్టుకుంటాం. ఒక మామూలుగా ఒక ఫైవ్ మీటర్స్ వరకు ఉంటుంది లెంత్ దీన్ని వచ్చేసి. ఇదైతే లైన్ డోరీ మనకి మామూలుగా షాప్లో దొరుకుతుంది కదా అది. సో దీనికైతే ఇప్పుడు మనం పట్టినాం కదా ఫిషెస్, తిలాపియా ఫిషెస్ చిన్న స్మాల్వి. సో అదైతే గుచ్చుకుంటున్నాను దీనికి. సో ఇవైతే ఫిషెస్ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అయితే దీన్ని గుచ్చుతున్నాను. సో ఈ విధంగా అయితే గుచ్చుకున్నాను. గుచ్చుకొని ఇప్పుడు దీన్ని వాటర్లో కట్టేద్దాం. ఫ్రెండ్స్, ఈ విధంగా ఏదైనా చెట్టు దగ్గరకు ఉందనుకోని చెట్టుకి వేసుకొని కట్టుకుంటే సరిపోతుంది.
చెట్టు కట్టినప్పుడు కొద్దిగా గట్టిగా కట్టుకోవాలి, ఎందుకంటే అది బలంగా లాగుతుంది కాబట్టి. సో ఇదైతే కంప్లీట్. ఈ విధంగా కట్టేసుకోవాలి. కట్ చేయమాది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడైతే కట్టినాం కదా డోరా, దీనికైతే ఒకటి పడ్డది, చిన్నది స్మాల్ సైజ్ అయితే కొరమీను పడ్డది. సో తీసి చూపిస్తా చూడండి. సో మొత్తం చెట్టుకైతే చుట్టేసింది, స్మాల్ సైజ్ అయితే పడ్డది ఫ్రెండ్స్. ఈ విధంగా ఇదిగో హుక్ అయింది లోపలికి. సో కొరమీను అయితే ఎప్పుడైనా సరే లోపలికి మింగేస్తుంది గాలాన్ని. సో జాగ్రత్తగా తీయాలి, దాని పనులు కూడా చాలా షార్ప్ ఉంటాయి. సో అక్కడ ఇట్లా ఈ విధంగా ఏలు పెట్టామనుకో పెద్ద సైజ్ అయితే కొరికేస్తుంది. సో చాలా షార్ప్ ఉంటాయి పళ్ళు అయితే, దానివి పళ్ళు ఈ విధంగా ఉంటాయి, చాలా షార్ప్ ఉంటాయి పళ్ళు దానికి. ఫ్రెండ్స్ ఇంకోటి అయితే పడ్డట్టుంది ఇక్కడ,
ఏయ్
ఇంకోటి అయితే పడింది ఫ్రెండ్స్. చూడండి
తీ తీ, తీ పైకి
చూడండి ఈ విధంగా పడ్డది. చేప బయటనే ఉంది, హుక్ అయితే దానికి పైన పైనే అయినట్టు హుక్.
పట్టుకో.
ఇది రెండోది పడ్డది. ఇట్లా చేస్తుంది నేను
ఏందది?
నీరు కట్టే ఫ్రెండ్స్ చూసినా ఫ్రెండ్స్. ఇగో ఒకటైతే నీరు కట్ట అయితే పడ్డది, ఫిష్ వల్లే కానీ పాము అయితే పడింది దానికి. ఫ్రెండ్స్ ఈడైతే ఇంకొకటి పడ్డది, చిన్నది పడ్డట్టుంది.
డోరిప్పు.
చూడండి ఫ్రెండ్స్, చిన్నదైతే పడింది, స్మాల్ది.
ఇది మూడోది, ఇదైతే మూడోది పడింది ఫ్రెండ్స్. ఇదైతే తీయడానికి వీలు కుదరలేదు, కంపలో ఇరికిచ్చేసింది, తగ్గితోనే వేసినాము. సో ఇదైతే మూడోది, నాలుగోది అయితే పడింది ఇది ఫ్రెండ్స్.
నాలుగు.
ఇదైతే అయితే ఒక ఐదు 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 అయితే కొరమాటలు పడ్డాయి. సో మొత్తం చూపించలేకపోయినా మీకు నాలుగేమో చూపించిన. సో ఐదు అయితే పడ్డాయి మొత్తం వచ్చేసి. సో ఈ డోరలకే పడ్డాయి మొత్తం అన్నీ. ఆ తిలాపియా స్మాల్ ఫిషెస్ అని చెప్పినా కదా, సో అవి గుచ్చి మాత్రమే వేసినాం దీనికి. ఒక పది గాలాలు వేస్తే ఐదు అయితే పడ్డాయి. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.